జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు వేసి ఎమ్మెల్యే పదవి నుండి తొలగించడానికి రంగం సిద్ధం జరిగిందంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేని తొలగించడం అంత ఈజీయా? మనకేమైనా అధికారాలు ఉన్నాయా? ఖచ్చితంగా తొలగిస్తారా అనే విషయాలు మీకు తెలియాలనుకుంటే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకా విషయంలోకి వెళ్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు సీట్లే వచ్చినాయి. అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి పదకొండు సీట్లు వచ్చినాయి. కనీసం ప్రతిపక్షం రావాలంటే మినిమం పదిహేడు కానీ పద్దెనిమిది కానీ ఉండాలి. మ్యాండేటరీగా పద్దెనిమిది సీట్లు అయితే ఉండాలి. అప్పుడు ప్రతిపక్ష హోదానికి అర్హులవుతారు. ఇప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళట్లా. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అక్కడ బడ్జెట్ సమావేశాలు పాల్గొంటుంది. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ నాకు ఇస్తేనే వస్తానంటూ జగన్మోహన్ రెడ్డి భీష్మించి కూర్చొని అసెంబ్లీకి వెళ్ళట్లా. నాకు ప్రతిపక్షం ఇస్తేనే వస్తా, వెళ్ళినా సరే వాళ్ళు మైకులు ఇవ్వరు అంటే చిన్నపిల్లలు చాక్లెట్ కోసం మారం చేస్తున్నట్టు కొన్ని కొన్ని సాకులు చెప్తున్నట్టు మనకు కనబడతా ఉంది. అయితే ఇక్కడ మాత్రం పర్టికులర్గా ఆలోచిస్తే ప్రతిపక్షం ఇస్తేనే నేను వస్తా, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో సస్యమీర వచ్చేది లేదంటూ భీష్మించుకుని కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగు పెట్టలేదు కాబట్టి, అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి అనర్హత వేటు వేసి పదవి నుండి తొలగించాలని చెప్పి కొంతమంది భావిస్తున్నారు అని మాట్లాడుతున్నారు. నిజంగా ఒక ఎమ్మెల్యేని తొలగించడం అంత సాధ్యమా? అంత ఈజీనా? ఖచ్చితంగా తొలగించగలరా అంటే నెవ్వర్, ఖచ్చితంగా పని అవ్వదు. జగన్మోహన్ రెడ్డి కూడా మన ప్రెస్ మీట్లో చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు, నన్ను అనధికార వేటు వేసి తొలగించాలన్నా స్పీకర్కి ఛాన్స్ లేదు, వాళ్ళకి రైట్స్ లేవు, ఎవరికి రైట్స్ లేవు అంటూ పర్టికులర్గా చెప్పాడు. కానీ మనకున్నటువంటి మనకేదైతే రాజ్యాంగం కల్పించినటువంటి దీంట్లో ఆర్టికల్స్ ప్రకారం ఏమంటుంది, ఒకవేళ ఎమ్మెల్యేలుగా తప్పులు చేస్తే ఏ రకంగా వాళ్ళని సస్పెండ్ చేస్తారు, ఏ రకంగా డిస్క్వాలిఫై చేస్తారు, ఏ రకంగా వాళ్ళని తీసేస్తారంటే పర్టికులర్గా ఒక విషయం చెప్తా. ఏదైనా ఎమ్మెల్యే మీద ఒక క్రిమినల్ కేసు కానీ ఏదైనా సరే భరించలేనటువంటి కేసు కనుక అతని మీద కనుక ముద్ర అయితే కనుక, ఏదైనా కేసు ఫైల్ అయితే కనుక ఆయన మీద రెండు సంవత్సరాల కనుక జైల్లో ఉంటే అతన్ని డిస్క్వాలిఫై చేసి ఆ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు పెట్టి కొత్త ఎమ్మెల్యేని ఎన్నుకునే ప్రక్రియ జరుగుతుంది. ఒకటే. ఇంకో రకం కూడా ఉంది. అదేంటంటే ఈ పార్టీలో గెలిచి వేరొక పార్టీలోకి వెళ్తే ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీకి సంబంధించినటువంటి విషయాల్లో జోక్యం చేసుకొని ఈ పార్టీకి గనక తొత్తుల్లా పనిచేస్తే కొంతమంది ఉంటారు కదా, గెలిచింది ఒక పార్టీ, పనిచేసేది వేరే పార్టీకి అన్నట్టు, అలాంటి వారు కనుక పక్కా ఆధారాలతో నిరూపించగలిగితే అతని మీద కూడా అనర్హత వేటు వేసి ఆ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు పెట్టి మళ్ళీ ఎమ్మెల్యే అనుకునే అవకాశం ఉంది. ఇక మూడోది, మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం, రాజ్యాంగంలో అసెంబ్లీలో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా అసెంబ్లీకి గనక అరవై రోజులు రాకపోతే, బాగా అర్థం చేసుకోండి, అరవై రోజులు కనుక రాకపోతే అతని మీద అనర్హత వేటు వేయడానికి ఆస్కారం ఉంది స్పీకర్కి. ఎందుకంటే చూస్తారు, అరవై రోజులు కనుక గెలిచిన ఎమ్మెల్యే అసెంబ్లీకి కనుక అటెండ్ కాకపోతే స్పీకర్కి కొన్ని రైట్స్ ఉంటాయి, అనర్హత వేటు వేసే అధికారం ఉంది, నోటీసులు ఇవ్వాలి. దాన్ని కూడా వెంటనే ఏ నువ్వు రాలా తీసేస్తా అంటే పనవదు. అక్కడ కూడా కొన్ని నోటీసులు ఇచ్చి దాని మీద సంజాయిషి చెప్పాలి, రకరకాల విధానాలు ఉంటాయి. అప్పుడు గవర్నర్కి పంపించాలి, గవర్నర్ ఆమోదం తెలపాలి, అప్పుడు అతన్ని అనర్హత వేటు వేసి సస్పెండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకొక విషయం ఫైనల్గా, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరు గెలిపిస్తారు? ప్రజలు గెలిపిస్తారు. ప్రజాస్వామ్యం ఉంది, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం కాబట్టి ఎమ్మెల్యేలకి ఓట్లేసి గెలిపించుకునే ప్రజలు. ఒకవేళ ఎమ్మెల్యే మీద ఆ నియోజకవర్గంలో వ్యతిరేకత వస్తే, ఈ ఎమ్మెల్యే సరిగ్గా పనిచేయట్లా, గెలిచాడు కానీ కట్టించుకోవట్లా, మాకు న్యాయం చేయండి అంటూ నియోజకవర్గ వారీగా ఎవరైనా వెళ్ళి గవర్నర్ని కలిసి మొత్తం నివేదిక సమర్పించి ఒక కంప్లైంట్ కనుక ఇస్తే అలా కూడా యాక్షన్ తీసుకొని అతని మీద వేటు వేసే అధికారం ఉంది. సో ఇన్ని రకాలుగా ఒకవేళ తొలగించాలనుకుంటే ఈ రకంగా తొలగించవచ్చు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసేదంటే నాకు ప్రతిపక్షం ఇస్తేనే వస్తానని చెప్పని భీష్మించి కూర్చున్నాడు. కానీ ఇక్కడ పద్దెనిమిది సీట్లు వస్తేనే రావాలి, నాకు నలభై శాతం ఓట్ షేరింగ్ వచ్చింది, నాకు ఇవ్వాలి అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. కనీసం ఆలోచన ఉండాలి కదా. ఇప్పుడు బాగా ఆలోచించండి, అసెంబ్లీకి వెళ్ళేది ఎందుకు? మీ యొక్క ఏంటి విధానం చూపించుకుంటాక ప్రజల సమస్యల పట్ల పోరాడడానికి కోసం, ప్రజా సం ప్రజలకి ఏమైనా మంచి చేయడం కోసమా? ఇప్పుడు అసెంబ్లీని పెట్టుకునేది ఎందుకు? మనం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా బాగు చేసుకోవాలి, ఏ రూపాయి మనకు పైనుండి వస్తున్న రూపాయిని ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఖర్చు పెట్టుకునేది ఎంత, ఎంత మిగిలింది, రాబోయే రోజుల్లో మళ్ళీ ఇంకెంత ఖర్చు పెట్టాలి, ఇంకెంత అప్పులని, ఇలాంటి విషయాల గురించేగా మాట్లాడుకునేది. ఏ పథకాలకి ఎంతెంత పెడుతున్నాం, ఏ పథకాలకి ఎంతెంత కట్టబోతున్నాం, ఎన్ని రకాలుగా ఆదుకోబోతున్నాం, ఇలాంటి విషయాలు కదా చర్చించుకునేది. ఇందులో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది ఐదు సంవత్సరాల్లో, ప్రజలను ఆదుకున్న విధానం ఏమైనా ఉందా, ప్రజలకు ఏం చేశారు, ఎన్ని లక్షల కోట్లు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిందంటే ఏ రకంగా ఖర్చు పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. అయ్యా నేను ఈ పథకానికి ఎంత పెట్టా, ఈ ప్రజల కోసం ఎంత చేశా, ఆ ఊర్లో నష్టం కలిగితే ఎంత చేశాను, అక్కడ ఇలా చేశాను, ఇలా చేశాను అని చెప్పి ప్రతిదీ బిల్లుల రూపంలో చూపించాలి. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు అంటే అయ్యే కదా. అలాంటిది ఎంత కీలకమైన సమావేశాలు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళట్లేదంటే ఏమనుకోవాలి? ఏమనుకోవాలి అంటే ఇక్కడ తప్పు చేసినాను అనుకోవాలా, లేదంటే నేను రాను, నేను చేయను, నా ఇష్టం అంటే కుదురుద్దా? అసెంబ్లీ సమావేశాలు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో ప్రతిదీ ఎమ్మెల్యే గెలిచాడు కదా. ఒకవేళ ఎమ్మెల్యేకి గెలవలేదు కాబట్టి ఓడిపోయాడు అనుకుంటే పక్కన పెట్టేశారంటే ఒక అర్థం ఉంది. కానీ పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండా నేను వెళ్ళను అంటే కరెక్టేనా?
ఇలాంటి కీలకమైన బడ్జెట్ విషయంలో వెళ్ళాలంటే వెళ్ళాలి కదా, మాట్లాడాలి కదా. ఐదు సంవత్సరాల బడ్జెట్లో నువ్వు ఏం చేసావు, ఎంత ఖర్చు పెట్టావు, ఈ రోజున ఎన్ని లక్షల కోట్లు అప్పు అయిందని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది అంటే నువ్వు ఒప్పుకున్నట్లు లెక్కేగా. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిందని చెప్పి కూటమి ప్రభుత్వం చూపిస్తుంది. నువ్వు రాలేదంటే దానికి నువ్వు అంగీకారం తెలిపినట్టే కదా. నువ్వు వెళ్ళాలి కదా. నువ్వు వెళ్ళకుండా నీ మీద బ్లేమ్ చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి దాని గురించి వాదించాలి కదా. అలాంటిది నువ్వు వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని నేను ప్రెస్ ముందు మాట్లాడతాను, నేను ఇంట్లో కూర్చొని కౌంటర్లు వేస్తాను, నేను ఏదైనా చేస్తానంటే ఎలా కుదురుద్ది? ఒక పక్కన అప్పులు కూడా ఊపులు గురి చేసావా, పథకాలు అంటావా సరిగ్గా ఇవ్వలేదా? ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం బయట ఉండి విమర్శిస్తున్నావా? సూపర్ సిక్స్ పథకాలు ఏమైనాయి? పెట్టుబడులను మేమే తెచ్చాము, అవి చేసాము, పథకాలు ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అవన్నీ బోలనిచ్చేసాడు, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి బయట కూర్చుని విమర్శించే బదులు అక్కడికి వెళ్ళి విమర్శించవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివారు ఒకటే ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది, అసెంబ్లీకి వెళ్ళకపోతే ఖచ్చితంగా రాజీనామా చేసేయండి దయచేసి. ఆ నియోజకవర్గంలో మీరు కేవలం పదకొండు సీట్లు వచ్చినాయి. ఆ నియోజకవర్గంలో కొత్త ఎమ్మెల్యేకి ఎవరైనా ఎన్నుకుంటారు, కుదిరితే ఆ నియోజకవర్గంలో మార్పులు ఏమైనా సంభవించవచ్చు. మీరు మీ వ్యక్తిగత స్వలాభం కోసం అసెంబ్లీకి వెళ్ళట్లే తప్ప కనీసం మిమ్మల్ని గెలిపించుకున్న ప్రజల కోసం మీరు ఏం చేస్తున్నారు? మీ పులివెందుల నియోజకవర్గం కానీ, మీకు గెలిచినటువంటి పదకొండు పది మంది ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీలో కానీ ఏ సమస్యలు లేకుండా ఉంటాయా? ఈ ఐదు సంవత్సరాలు ఏవి తలెత్తకుండా ఉంటాయా? ప్రతి గ్రా నియోజకవర్గంలో అభివృద్ధి చెందినప్పుడు మీ నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెందాలి కదా. మీ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మీరు అక్కడికి సమస్యలు చెప్పాలి కదా. మా అయ్యా మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, దీని గురించి మాకు ఏం చేస్తారు, మాకేంటని చెప్పి ప్రభుత్వం అడగాలి కదా. మీ నియోజకవర్గ ప్రజల కోసం మీరు ఆలోచించాలి. మీ వ్యక్తిగత స్వలాభాల కోసం, మీ వ్యక్తిగత రాజకీయాలు రాజకీయాల గురించి నేను వెళ్ళను, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉంటాయంటే, చంద్రబాబు ఉంటాయంటే, ఇంకెవరు ఉంటాయంటే నేను వెళ్ళనంటే ఎలాగా? తప్పు చేసేవాళ్ళు అయితేనే వెళ్ళకుండా ఉంటారు. ఈరోజు మీరు తప్పు చేశారని చెప్పి అంగీకరిస్తున్నారు కాబట్టి వెళ్ళట్లేదు. ప్రజలు అనుకునే మాటలు ఇవి. మీ కార్యకర్తలు కానీ, మీ యొక్క నాయకు రాజకీయ నాయకులు కానీ, మీ యొక్క సోషల్ మీడియా అనలిస్టులే కానీ, మీ సీనియర్ నాయకులు అందరూ చెప్పేది ఒకటే, అసెంబ్లీకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు చెప్పే మాట ఇది, అసెంబ్లీకి వెళ్ళాలి, తప్పు రైట్ అక్కడికి వెళ్ళి ప్రశ్నించుకోవాలి, ప్రశ్నిస్తే విషయాలు బయటపడతాయి, వాస్తవాలు బయటపడతాయి అని చెప్పి అనేది కదా. ఈరోజు నువ్వు వెళ్ళట్లేదు, ప్రతి విషయానికి వెళ్ళట్లేదు కాబట్టి నీ మీద బ్లేమ్ వేస్తున్నారు. ఇన్ని లక్షల కోట్లు ఏమైంది, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఇదంతా ఏంటి అని చెప్పి అడుగుతున్నప్పుడు నువ్వు బయటకు వచ్చాని ప్రశ్న నేను అడిగిన దానికి సమాధానం చెప్తావేంటి? అసెంబ్లీ ఉన్నది ఎందుకు? నువ్వు చేసావా చెందలేదు, చెందావా చేసావని చెప్పి అక్కడే తెలుసుకునేది. నేను ఇంట్లో కూర్చొని తేల్చుకుంటే అక్కడే తేల్చుకుంటాను కరెక్ట్ కాదు కదా. ఎప్పటికైనా మారవై జగన్మోహన్ రెడ్డి, వెళ్ళు బడ్జెట్ సమావేశాలకు వెళ్ళి సా మొత్తం జరిగిన విషయాలన్నీ మాట్లాడి ఫైట్ చేయి, ప్రజల కోసం మాట్లాడు. మైకులు కూర్చొని మాట్లాడాలి ప్రతిసారి ఏదో టైంలో మాట్లాడతాం, కానీ మైకులు ముందు కూర్చొని మాట్లాడడం కన్నా అసెంబ్లీలో మాట్లాడిన దానికి విలువ ఎక్కువ. ఒక ఎమ్మెల్యేగా నిన్ను గౌరవిస్తారు. నువ్వు చేసేటువంటి పరిపాలన గతంలో ఏమీ లేదు, కనీసం ఈ మధ్యకాలం ప్రజల పక్షాన పోరాడితే నిన్ను ఇంకో కొద్దిగా మంచి వ్యక్తిగా భావిస్తారు. ఇప్పటికైనా అసెంబ్లీకి వెళ్ళయ్యే జగన్మోహన్ రెడ్డి.